కోరుట్లలో అత్యంత మహిమాన్వితమైనటువంటి యూత్ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గురుదత్త దుర్గా మండలి వారు నిజంగా అంటే అమ్మవారి సేవ చెయ్యాలన్నా, అమ్మవారి మాల ధరించాలన్నా కూడా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉండాలండి. ఎందుకనంటే ఈ సమాజంలో దైవాన్ని నమ్మడం రాను రాను తక్కువ అవుతుందండి. ఎక్కడైతే దైవనామ సంకీర్తన జరుగుతుందో, ఎక్కడైతే దేవుణ్ణి మనం ఆరాధిస్తామో అక్కడ సకల అభిష్టాలు, సకల కోరికలు, మంచి విద్యాబుద్ధులతో పాటుగా ధైర్యం కూడా వస్తుందండి. ఇక్కడ మనం చూస్తూ ఉంటే పిల్లలు కనిపిస్తున్నారండి. రేపటి భావి పౌరులు వీరే. ఇలాంటి వాళ్లకు ఇలాంటి ఆధ్యాత్మిక వాతావరణాన్ని నేర్పడం కూడా తల్లిదండ్రుల చేసుకున్న పుణ్యం అండి. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఇలాంటి అమ్మవారికి సేవ చేసేటువంటి మహత్తర భాగ్యం దొరకదండి. నిజంగా లోకా సమస్త సుఖినోభవంతు కోసం ఏదైనా మంచి కార్యక్రమాలు సనాతన ధర్మం నిర్వహిస్తుందనంటే ఇలాంటి మంచి పురాతనమైనటువంటి దేవీ నవరాత్రి ఉత్సవాలండి. దేవీ నవరాత్రి ఉత్సవాలు మహిళలు ఎంతో ఆనందంగా భక్తి భావంతో ప్రజలు నిర్వహిస్తుంటారండి. కేవలం మహిళలేనా అంటే మహిళలు కాదండి. ఎవరైతే ధైర్యంగా జీవించాలనుకుంటారో, ఎవరైతే సనాతన ధర్మాన్ని రక్షించాలనుకుంటారో, ఎవరైతే సుఖంగా జీవించాలనుకుంటారో వారందరూ అమ్మ నామ సంకీర్తన చేయండి. ఎందుకంటే ధైర్యాన్ని మించింది ఏది లేదండి. అమ్మని నమ్మని అమ్మని నమ్మి కొలవడం కూడా ధైర్యాన్ని ప్రసాదిస్తుందండి. ఈ పండుగ విశేషము, విశిష్టత దేవి నవరాత్రులు ఎందుకోసమని మనం ప్రత్యేకంగా మనం తెలుసుకుంటే, అమ్మవారు ధైర్యంగా జీవించాలని ప్రజలకు తెలిపేటువంటి సుందరమైన దేవి నవరాత్రి ఉత్సవాలండి. ఎందుకంటే మహిళలకు ఈ మధ్యన జరుగుతున్న అఘాయిత్యాలు మనం చూస్తూ ఉంటామండి. దేవీ నవరాత్రి ఉత్సవాలు ఏమి తెలుపుతుందంటే, అమ్మ ఈ దేవీ నవరాత్రుల్లో నేను ఆది పరాశక్తి రూపంలో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం నేను మీలో కొలువు తీరి ఉంటాను. కేవలం నన్ను నమ్మండి, నన్ను నమ్మితే సరిపోతుంది. మీరు ఎలాంటి పరిస్థితుల్లో నుంచి అయినా కూడా మీరు విజయాన్ని పొందించవచ్చు అని తెలిపేది ఏదైనా ఉంది అంటే ఈ దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలండి. నిజంగా మీరందరికి కూడా ఆ అమ్మవారి దివ్య మంగళాశాసనాలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై భవానీ, జై భవానీ, జై భవానీ. ఇక్కడ మనం చూస్తూ ఉంటే నిజంగా సనాతన ధర్మంలో ఇంతమంది పిల్లలు ఈ భక్తి భావంతో ఇలా చేయడం అనేది నిజంగా చాలా ఆనందకరమైన విషయం అండి. లోకా సమస్త సుఖినో భవంతు కోసం రేపటి భావి పౌరులు, ఇప్పటి యూత్ కూడా మనకెంతో అవసరం అండి. నిజంగా వీరికి మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు. అలాగే అమ్మవారి దివ్య మంగళాశాసనాలు ఇక్కడికి విచ్చేస్తున్న ప్రజలందరికీ కూడా ఆ అమ్మ అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై భవానీ, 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 జై భవానీ.
జై భవానీ, జై భవానీ, అమ్మా భవానీ, తల్లి భవానీ, జై భవానీ, జై జై భవానీ, జై భవానీ.
విమలం శరణం భవశంకర దేశిక మే శరణం. కరుణావరుణాలయ పాలయ మాం భవసాగర దుఃఖ విదూనహృతం. రసయాఖిల దర్శన తత్వవిదం భవశంకర దేశిక మే శరణం. భవరాజనకా సుహితా వనిత నిజబోధి విచారణ చారుమతే. కలహేశ్వర జీవ వివేక విదం భవశంకర దేశిక మే శరణం. భవదేవ భవానితి మే వితరం సమకాయత చేతసి కౌతుకిలా. మమ వారయ మోహ మహాజలధిం భవశంకర దేశిక మే శరణం. సుకృతే దుఃఖే బహుధా భవతు భవితా సమదర్శనమాలలతా. అతిహీనమిదం పరిపాలయ మాం భవశంకర దేశిక మే శరణం.
జై భవానీ.
జై జై.
గురుదత్త దుర్గా మండలి ఆధ్వర్యంలో ఇంత అంగరంగ వైభవోపేతంగా ఇంతమంది పిల్లల మధ్యన దుర్గా అమ్మవారికి మాల వేసుకోవడం, దుర్గాదేవి నామ సంకీర్తన చేయడం అనేది నిజంగా పిల్లల అదృష్టం అండి. ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తున్న వీరికి మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా అమ్మవారి దివ్య మంగళాశాసనాలు వీరందరికీ సదా ఉండాలని ఆ అమ్మని మనం వేడుకుందాం. జై భవానీ, జై భవానీ.